అందరికీ నమస్కారం. నేను మీ సతీష్ కుమార్. అండ్ చాలామంది మా పెయిడ్ గ్రూప్ వాళ్ళు కానీ అండ్ మా కస్టమర్స్, మా డిమాట్ అకౌంట్ హోల్డర్స్ చాలా డౌట్స్ అడుగుతున్నారండి. అందులో ఇంపార్టెంట్ డౌట్ ఏమంటే, ఎన్ఎస్డిఎల్ షేరు లిస్టింగ్ అయిన తర్వాత 1450 ఎంతనో అబోవ్ వరకు అయితే వెళ్ళింది. వెళ్ళిన తర్వాత ఇప్పుడు కొంచెం డౌన్ అయింది. డౌన్ అయిన తర్వాత తీసుకోవచ్చా లేదా, ఇది ఫ్యూచర్లో పెట్టుకుంటే మల్టీ బ్యాగరా కాదా అని చెప్పి చాలామంది డౌట్ అడుగుతున్నారు. సో మీ అందరికీ నేను చెప్పేది అయితే ఒకటే, సిడిఎస్ఎల్ ఎలాగైతే లాంగ్ టర్మ్లో 15 రెట్లు, 20 రెట్ల వరకు లాభం ఎలాగిచ్చిందో ఇన్వెస్టర్స్కి, అదేవిధంగా ఎన్ఎస్డిఎల్ కూడా లాంగ్ టర్మ్ పెట్టుకున్నామంటే మంచి రిటర్న్స్ అయితే ఇస్తుంది. దాంట్లో నో డౌట్ అండి. మనము ఓపిక్గా మీరు ఇప్పుడు అమ్ముకున్నారనుకోండి, ఇప్పుడు 1200 రూపాయలు ఉంది, అమ్ముకున్నారనుకోండి 1400 పోతుంది. 14లో అమ్ముకుంటే 2000 పోతుంది. 2000లో అమ్ముకుంటే 4000 పోతుంది. 4000 అమ్ముకుంటే 10,000 పోతుంది. సో మీరు ఎంత తొందరగా అమ్ముకుంటే అంత మంచి లాభం మీరు మిస్ చేసుకున్నట్లే. దయచేసి మీరు అమ్ముకోద్దండి, లాంగ్ టర్మ్ పెట్టుకోండి. 100% ఆ షేర్ అయితే ఫ్యూచర్లో పెరిగే ఛాన్స్ చాలా ఉంది. నెక్స్ట్ మల్టీ బ్యాగర్ షేర్ ఏది అంటే అదే. ఇంకా ఎన్ఎస్సి అన్లిస్టింగ్ షేర్లు నెక్స్ట్ రాబోతుంది ఐపీఓ, దానికి రెడీగా ఉండండి. అండ్ లిస్టింగ్ అయిన ఒకటే రోజు మేము చాలామందికి చెప్పాము, 800తో లిస్ట్ అయింది. ఎందుకంటే అక్కడ హై రేట్లో కొనింటారు ఐపీఓ అన్లిస్టెడ్లో. ఇక్కడ ఇంకొకటి మంచి ఆపర్చునిటీ కొనుక్కోమని చెప్పాను, చాలామంది కొన్నారు కూడా మా దగ్గర. వాళ్ళందరికీ వెంటనే 2 డేస్ లోపల మరి 800 నుంచి 1400 రావడం జరిగింది. అంటే ఓవరాల్గా 1,00,000 పెడితే 50,000 లాభం, అంటే 50% ప్రాఫిట్ అనేది లాభం తీసుకున్నారండి. ఓకేనా? అంటే పాత షేర్స్ అట్లే ఉన్నాయి, ఇప్పుడు అవి అసలైనాయి. ఇక్కడ 800 900 కొన్న వాళ్ళు మరి 1400 రావడం మంచి ప్రాఫిట్లో ఉన్నారు. సో ఇది మల్టీ బ్యాగర్ కంపెనీ. నేను చెప్పేది ఏమంటే multi bagger company, long term పెట్టుకుంటే మంచి రిటర్న్స్ అయితే వస్తాయి. Thank you so much. Be wealthy.